Welcome to Metro Udayam News. Warangal జిల్లా నర్సంపేట భారతియ జనతాపార్టీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గోగుల రాణా ప్రతాప్ రెడ్డి నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఏప్రిల్ ఒకటో తేదీన ప్రారంభించిన సన్నబియ్యం కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోటో ఉండకపోవడంపై మండిపడ్డ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి బీజేపీ పార్టీ సహకారంతో అంత్యోదయ కార్డు ద్వారా నాలుగు కేజీల పేద ప్రజలకు బియ్యం పంపిణీ చేశామని, కేంద్ర ప్రభుత్వం అందించిన పథకాలను ప్రజలకు తెలియజేసే బాధ్యత భారతీయ జనతా పార్టీకి ఉందని విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గడ్డం ఆంజనేయులు, రాజు, సందీప్, మనీష్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్న నలుగురు ఉంటే ఆరు నాలుగు ఇరవై నాలుగు కిలోల బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అలా ఇరవై కిలోలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే నాలుగు కిలోలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రేషన్ కార్డు పట్టుకొని రేషన్ షాప్ పోదామంటే కూడా ఎన్ని లక్షల మందికి రేషన్ కార్డులు మీరు ఇవ్వకుండా పెండింగ్ పెట్టిండ్రు? మీరు ఇవ్వాల్సిన రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవ్వకుండా ఏదో రేషన్ ఆల్రెడీ వాళ్ళు తీసుకున్న ఐదు సంవత్సరాల నుంచి ఐదైదు కిలోలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వంతో. మరి అలా కొత్తగా రేషన్ షాప్ల కాడ హడావుడి చేసుకుంటూ అసలు సీసలైన రేషన్ కార్డులు ఇవ్వకుండా మీరు లక్షల మందికి రేషన్ కార్డులు పెండింగ్ ఉన్నారు. ఆ లక్షల మందికి రేషన్ కార్డులు ఇస్తే ఆ నిరుపేద కుటుంబాలు ఈనాడు రేషన్ షాప్లోకి పోయి కూడా వాళ్ళకి కావాల్సిన బియ్యం తీసుకోను కదా. మీరు ఎందుకు రేషన్ కార్డులు ఇవ్వట్లేదు? మీరు ఎందుకు రేషన్ కార్డులు ఇవ్వట్లేదు? ఆ సమస్యను పట్టించుకోవట్లేదు. మరి రేషన్ కార్డులను అప్లై చేసుకున్న వాళ్ళకి అలా కొత్త సమస్య ఏర్పడ్డది. అటు తండ్రి కొడుకు ఉంటే వాళ్ళు బైఫర్కేట్ అయినా అని చెప్పి ఫ్యామిలీ విడి జరిగిపోయినా చెప్పి వాళ్ళు మళ్ళా ఆయన అప్లై చేసుకుంటే ఇటు తండ్రికి వస్తలేదు, ఇటు కొడుకు వస్తలేదు, ఇద్దరికి వస్తలేదు. మరి ఈ టెక్నికల్ సమస్యలను, ఇక్కడ కొత్త కుటుంబాలు నిరుపేద కుటుంబాలకు రేషన్ కార్డులు ఇచ్చే సమస్యలను వదిలేసి ఆల్రెడీ జరుగుతున్న వాటిని సొమ్ము ఒకరిదైతే సోకొకరిది అన్నట్టు సొమ్ము కేంద్రానిది సోకు రాష్ట్రానిది అవుతుంది. మరి ఇవ్వవలసిన పథకాలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా వాటి హామీలు ఇచ్చి ఇప్పటికి సంవత్సరం గడిచిపోయింది. ఇప్పటికి కూడా ఆరు పథకాలను అమలు చేయకుండా ఈ రేషను మేము అమలు చేస్తాం అని చెప్పి వాడలల్లా, కాలనీలల్లా, పల్లెటూర్ల, గ్రామ పంచాయతీల తిరగడం హాస్యాస్పదం. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని మేము ఒకటే డిమాండ్ చేసేది, మీరు ఇచ్చిన ఆరు హామీలు నెరవేర్చండి. ఏదైతే ఫస్ట్ రేషన్ కార్డ్స్, ఇంకా మీరు ఎన్ని లక్షల మందికి రేషన్ కార్డు ఇచ్చినా కానీ అన్ని లక్షల మందికి మేము ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన పథకం ద్వారా ఇంట్లో ఒక వ్యక్తి ఉంటే వాళ్ళకు ఐదు కిలోలు, ఇద్దరుంటే పది కిలోలు ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
రైతుల సమస్యలు ఉన్నాయి. రైతులకు నర్సంపేట నియోజకవర్గంలో పంటలకు నీరు అందుతలేదు, పంటలు ఎండిపోతున్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇలా ప్రజాక్షేత్రంలో పోలీసు వారి పాత్ర ప్రేక్షక పాత్ర అయిపోయింది నర్సంపేట నియోజకవర్గంలో. అవన్నీ వదిలేసి ఈ రేషన్ షాపుల చుట్టూ తిరగడం అనేది చాలా విడ్డూరంగా ఉంది.
ఓనర్ కూడా ఇవ్వాలి సార్. ఓనర్.
రకరకాల రైతులకు ఇచ్చిన హామీలు కానీ, అక్క చెల్లెలకు ఇచ్చిన హామీలు కానీ, ఈనాడు యువతకి ఇచ్చిన హామీలు కానీ, అన్ని రకాల వర్గాల ప్రజలకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ఇప్పటి వరకు నెరవేర్చకుండా ఈ రేషన్ షాపుల దగ్గరికి పోయి రిబ్బన్ కట్టింగ్లు చేసుకుంటూ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వమే మొత్తం ఇచ్చినట్టు, అరే రాష్ట్ర ప్రభుత్వం మీరు కొంత చేస్తాను అందులో, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఒక బొమ్మ కానీ, కేంద్ర ప్రభుత్వం ఇట్లా చేస్తుందని కానీ కనీసం ఒక నరేంద్ర మోడీ గారి పేరు కూడా తీయట్లేదు వాళ్ళు. ఇది ఎంతవరకు సమంజసం? ఈనాడు నియోజకవర్గ విషయాలకు వచ్చి మాట్లాడితే నర్సంపేట నియోజకవర్గంలో పొద్దున కార్యక్రమానికి మా పార్టీ నాయకులందరూ వెళ్తుంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసి మీరు ఈ కార్యక్రమం చేయొద్దని చెప్పి మాట్లాడడానికి వాళ్ళకి ఏ హక్కు ఉన్నది? పూర్తిగా అధికార పార్టీకి లోబడి, అధికార పార్టీ నాయకులకు లోబడి ఇక్కడ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులు కొంతమంది కూడా ప్రజలను కూడా ఇబ్బంది పెడుతున్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే మంచి జరుగుతుందని చెప్పి కొంతమంది ప్రజలు అక్కడికి వెళ్తే వాళ్ళని బయట రకరకాల విషయాలు సెటిల్ చేసుకునే విధంగా, రకరకాల నాయకుల దగ్గరికి వెళ్ళే విధంగా వాళ్ళు నడుచుకుంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ ఈ కార్యక్రమం, ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఈ రేషన్ షాపుల దగ్గర మనిషికి ఎన్ని కిలోలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది, ఎన్ని కిలోలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది అని చెప్పి క్లియర్ కట్గా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి తెలవాలి. ఇంకా రకరకాల పథకాలు, ఏ పథకాలు అయితే వస్తున్నాయి, ఏ ఏ పథకాలు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయో క్లియర్ కట్గా ప్రతి డిపార్ట్మెంట్లో ఇన్వాల్వ్ అవుతాం. ప్రతి డిపార్ట్మెంట్లో నుంచి ప్రజలకు మంచి ఎలా చేకూరాలో నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు ఇంకా ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాం. చిన్న ఎగ్జాంపుల్గా మహమ్మదాపురంలో, దుగ్గొండి మండలం మహమ్మదాపురంలో మత్స్యశాఖ తరపున పథకం, సెంట్రల్ పథకం నుంచి పది లక్షల రూపాయలు రావడం జరిగింది. ఏం పథకమే?
మత్స్య యోజన, ప్రధానమంత్రి మత్స్య యోజన.
మత్స్య యోజన పథకం నుంచి పది లక్షల రూపాయలు వాళ్ళ సంఘానికి రావడం జరిగింది.
ఇట్లా ఏ ఏ సంఘాలకు ఎవరెవరికి ఇంకా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలు వస్తాయో, ఎట్లా లబ్ధి పొందాలో ఇవన్నీ కూడా నర్సంపేట నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్వాల్వ్ అవుతాం. పేదవాళ్ళందరికీ కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో నర్సంపేట నియోజకవర్గంలో ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఫస్ట్ ఆ రేషన్ కార్డులు ఇచ్చి ఆ తర్వాత రేషన్ షాపుల దగ్గరికి పోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.